హలో అండి, మన హోమ్ minister వంగలపూడి అనిత గారు, ఆవిడ నిన్న మాట్లాడుతూ ఇప్పటి వరకు రాష్ట్రంలో మహిళలకి చాలా అన్యాయం జరిగింది, పర్టికులర్గా దళిత మహిళల మీద మానభంగాలు, హత్యలు, దళిత బాలికల మీద హత్యలు, మానభంగాలు జరగటం, 38,000 మంది బాలికలు మాయమైపోయారు ఏపీ రాష్ట్రం నుంచి.
హలో అండి. అవును,
అంటే బాలికల్ని తీసుకెళ్లి విదేశాలకు అమ్మటం జరుగుతుంది. ఇది వైసీపీ ప్రభుత్వం వచ్చినాక చాలా విచ్చలవిడిగా జరిగింది ఇది.
అవునండి.
సో వీటన్నిటి మీద నేను కఠిన చర్యలు తీసుకోబోతున్నాను, పాత కేసులన్నీ కూడా తిరగదోడతాను, ఒక్కొక్కరికి బాలికల్ని మహిళల్ని టచ్ చేయాలంటే ఉచ్చబడిపోవాలన్న రీతిలో ఆవిడ వార్నింగ్ ఇచ్చారు ఈ రౌడీ షీటర్స్కి, వైసీపీ రౌడీలకి, వైసీపీ పార్టీలో చేస్తున్న అరాచకాలు చేస్తున్న వాళ్ళందరికీ. సో ఆవిడ తీసుకుపోయే చర్యలు ఆవిడ ఫస్ట్ స్పీచ్తోనే స్పష్టంగా కనిపిస్తుంది. దీని మీద మీరు ఎలాంటి విశ్లేషణ ఇస్తారు?
ఇక్కడ మొదటగా ఒకటి చెప్పుకోవాలి సార్. ఇక్కడ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న గడిచిన 5 ఏళ్లలో రాష్ట్రం మొత్తం అన్ని వ్యవస్థలు భ్రష్టు పట్టిపోయాయి. అందులో మొదటిగా మనం చెప్పుకోవాల్సింది అంటే హోమ్ మినిస్టర్. యొక్క హోమ్ మినిస్టర్గా ఎవరైతే ఉంటారో వాళ్ళని బట్టి ఇచ్చే రాష్ట్రంలో శాంతి భద్రతలు కానివ్వండి, ప్రతిదీ కూడా వాళ్ళ మీద డిపెండ్ అవుతుంది మనం ముఖ్యంగా చెప్పుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు పేరుకే నేను ఎస్సీలకు ఇచ్చాను హోమ్ మినిస్టర్ అని చెప్పుకున్న మనిషి ఈరోజు వంగలపూడి అనిత గారు హోమ్ మినిస్టర్గా బాధ్యతలు తీసుకున్నట్టు ప్రెస్ మీట్ పెట్టేసి చాలా మంచిగా గట్టిగా కమెంట్స్ ఇవ్వడం జరిగింది. ఎవరైతే అరాచక శక్తులు ఉన్నారో వాళ్ళందరి మీద ఉక్కుపాదం మోపుదాం, మహిళలకు సంబంధించి చాలా కఠిన శిక్షలు ఉంటాయి, ఎవరైనా ఆడపిల్లని టచ్ చేస్తే ఉపేక్షించబోదులని చెప్పారు. గడిచిన 5 ఏళ్లలో ఆ యొక్క ఎవరండి గడిచిన 5 ఏళ్ళలో ఎవరు తెలుసా అసలు ప్రజలందరికీ ఎవరు హోమ్ మినిస్టర్గా చేశారో ఎవరికి తెలియదు.
ఎవరికి తెలియదు. ఎస్,
ఒక్కటి ఎవరైతే పత్తిపాడు సంబంధించి సుచరిత గారు ఉన్నప్పుడు ఒక్కసారైనా ఇలా కామెంట్ పెట్టారా, ప్రెస్ మీట్ పెట్టారా?
లేదు లేదు
ఆ స్వేచ్ఛ ఉందే వాళ్ళకి? పేరుకే ఎస్సీలకి జగన్మోహన్ రెడ్డి చూస్తాను, నా ఎస్సీలు నా బీసీలు నా క్యాబినెట్లు ఎంతమందికి ఇచ్చాయని చెప్పుకున్న జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి ఒక్కసారైనా ఫ్రీ హ్యాండ్ ఇచ్చాడా మాట్లాడడానికి?
లేదు.
ఏనాడు పెట్టిన పాపన పోలేదు. ఈ యొక్క అరాచక శక్తులు అడ్డుకున్నది లేదు, మినిస్టర్లు కూడా చేతులు కట్టుకుని చూసే పరిస్థితి. మొత్తం మాట్లాడాలంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాత్రమే మాట్లాడాలి. ఈరోజు అలా కాదండి, చంద్రబాబు క్యాబినెట్లో చెప్పేదోటి చేసేదోటి కాదు. ఈరోజు వంగలపూడి అనిత గారు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది, నేను ఈ విధంగా గడిచిన కాలంగా ఉండబోము, మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్కటి తూచే తప్పకుండా పాటిస్తాం, రాష్ట్రంలో శాంతి భద్రతలు ఎక్కడా కూడా విఘాతం కలగకుండా పాటిస్తాం చెప్పడం జరిగింది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా చాలా ఆనందానికి గురవుతూ ఉన్నారు. నిజంగా ఇటువంటి హోమ్ మినిస్టర్ మనకు దొరికినందుకు నిజంగా చాలా సంతోషం. చంద్రబాబు నాయుడు గారు చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు. ఈవిడికి హోమ్ మినిస్టర్ ఇవ్వడం ద్వారా ఆవిడ ఎన్నో వ్యాఖ్యలు చేయడం జరిగిందండి. తోట చంద్రయ్య హత్య గురించి కానివ్వండి, ఆ కేసులన్నీ రిఓపెన్ చేస్తాం, చట్ట ప్రకారం ఎవరైతే చట్టాన్ని మించి అతిక్రమణ చేశారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా శిక్ష పడేలా చేస్తామని చెప్పేసి జల్లయ్య ప్రతి ఒక్క కేసులండి బాధితులంతా గడిచిన 5 ఏళ్ళు ఎన్నో ఇబ్బందులు పడ్డారు.
తోట చంద్రయ్య గారు, అవును. జల్లయ్య గారి హత్య కూడా. ఎస్ ఎస్
ఎవరైతే ఇబ్బందులు ఎదుర్కొన్నారో వాళ్ళ మీద కేసులు పెట్టిన దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి అండి.
ఎస్.
ప్రజలందరూ గమనించారు, ఎన్నో మా బాధలు చెప్పుకున్న వాళ్ళు ఎవరు లేరా అని ఎన్నో 5 ఏళ్ళు ఇబ్బందులు పడ్డారు. అటువంటిది వాళ్ళందరికీ ఆనందానికి రోజు కట్టలు తెంచుకునే విధంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. హోమ్ మినిస్టర్గా యొక్క వంగలపూడి అనిత గారు రావనేది శుభపరిణామం అని చెప్పుకోవచ్చు.
చంద్రయ్య గారి హత్యకు కారకులైన నా తండ్రి కొడుకులు మాజీ వైసీపీ నాయకులు వాళ్ళ వెనకాల ఉన్న రెండు పెద్ద తలకాయలు, ఆ రెండు పెద్ద తలకాయల మీద రౌడీ షీట్ ఓపెన్ చేయడం కూడా జరిగింది.
అవును,
సో దీని మీద ఎలా విశ్లేషణ చేస్తారు?
ఈరోజు మొదటగా ఆ రోజు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనమైందండి. ఈరోజు ఒకటి తోట చంద్రయ్య గారు మానభంగాలు చేయలేదు, రౌడీజం చేయలేదు. ఈ వైసీపీ నాయకులు ఏం తప్పు చేశారండి ఆ రోజు?
ఎస్, ఒక పేద రైతు అయినా.
ఒక పేద రైతు ఆయన చేసిన తప్పు ఏంటండి? ఎవరైనా మహిళలను ఎత్తుపడి ఏం చేశారు? వైసీపీ నాయకులాగా ఏమైనా చేశారా అరాచకాలు? ఆయన మీద ఏమైనా కేసులు ఉన్నాయా? గతంలో ఆయన రౌడీ షీట్ ఆయన గతంలో ఏనాడు ఒక మచ్చ లేకుండా బతికిన వ్యక్తి తోట చంద్రయ్య గారు. ఒక సామాన్య పేద రైతు, ఎవరికి తెలియకుండా ఏదో ఒక తెలుగుదేశం పార్టీకి మద్దతు పలకబడే ఆయన చేసిన తప్పు అయిపోయిందండి.
ఎస్, అవును.
ఆ మద్దతు పలికిన దానికి ఏం చేయాలి? వైసీపీ పార్టీ వాళ్ళు ఏ రకంగా రాష్ట్రం మొత్తం చూసే విధంగా నడి రోడ్డు మీద పట్టపగలు పీక కోసి చంపడం జరిగింది.
ఎస్
రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కన్నీరు పెట్టుకునే పరిస్థితి, దేశం మొత్తం కూడా చూసింది ఈరోజు పరిస్థితి.
ఎస్, బీసీలు వెనుకబడిన వర్గాలు.
ఒక బీసీలు వెనకబడిన వర్గాలకి ఒక పార్టీకి మద్దతు తెలిపితే ఈ విధంగా చంపేస్తారు. ఇంత అరాచకంగా పెద్ద పెద్ద దోషుల్నే వదిలేస్తున్నారు, ఒక పార్టీకి మద్దతు తెలిపినందుకు ఈ విధంగా చంపేస్తారని చెప్పేసి రాష్ట్రం మొత్తం ఆశ్చర్యపోయిందండి. ఈరోజు ఆ యొక్క వాళ్ళ మీద రౌడీ షీట్ కూడా ఓపెన్ జరిగింది. ఆ యొక్క నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తలకాయలు వెనకాల సంబంధించి వాళ్ళందరూ పూర్తిగా కేసులన్నీ రీఓపెన్ చేస్తారు. చట్టపరంగా ఖచ్చితంగా శిక్షలు ఉండబోతాయని గవర్నమెంట్ 100% చెప్పడం జరిగింది. కాబట్టి ఎటువంటి దాంట్లో ఉపేక్షించలేని అర్థం అవుతా ఉంది దీన్ని బట్టించి.
సో ఇప్పుడు రాష్ట్రంలో జరిగిన గత ప్రభుత్వ హయాంలో జరిగిన అరాచకాలు, మహిళల మీద దాడులు, మహిళల మీద మానభంగాలు, హత్యలు, వీటన్నిటికీ కూడా సరైన రియాక్షన్స్ కనిపిస్తాయి అంటారా ఇప్పుడు?
100% ఒక్క మహిళలకు సంబంధించే కాదండి, ఎన్నో రకాల సామాన్యులు ఎన్నో ఇబ్బందులు పెట్టారు.
ఎస్, అవును
ఎస్సీ ఎస్సీ వాళ్ళ మీద అట్రాసిటీ కేసులు పెట్టారు.
అవును.
వాళ్ళ మీద వాళ్ళ ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టడం ఏంటండి?
ఎస్, స్వయంగా vangalapudi anitha గారి మీదే ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారు.
ఎక్కడన్నా అరాచకం ఉందా? vangalapudi anitha గారి మీద డీజీపీని కలుస్తాను కూడా కలవలేదు.
అవును
ఒక ప్రతిపక్ష నేత ఆవిడ ఎమ్మెల్యేగా ఉండి మాజీ ఎమ్మెల్యేగా డీజీపీని కూడా కలవలేదు.
అవును.
అదే ఈ మహిళని ఈరోజు డీజీపీ ఎస్కాట్ వాళ్ళందరి పోలీస్ కాన్వాయ్తో డీజీపీ ఆఫీస్కి వెళ్ళే పరిస్థితి రోజు.
ఎస్
ఆ విధంగా చంద్రబాబు నాయుడు గౌరవించారు.
ఎస్
ఇది నిజంగా ఎస్సీలకు గౌరవించే పద్ధతి అంటే ఇది.
ఎస్,
గతంలో ఎస్సీగా పనిచేసిన హోమ్ మినిస్టర్ సుచరిత గారు ఏ రోజన్నా ఒక్కసారైనా డీజీపీ దగ్గరికి వెళ్ళిన మాట్లాడారండి?
తానేటి వనిత గారు కూడా లేదు, అసలు ఏ రోజు ప్రెస్ మీట్ పెట్టిన పాపం లేదు.
ఒక్కసారి అవకాశం కల్పించారా? ఏదో ప్రెస్ మీట్ పెట్టిన పాపం లేదు. ఎవరైనా అధికారులు కలవాలంటే ఈవిడెళ్ళి నుంచోవాలి, వాళ్ళు ఇక్కడికి రావడం కాదు.
ఎస్, అవును
ఈవిడెళ్ళి లైన్లో నుంచొని వాళ్ళ జగన్ గారి పర్మిషను వాళ్ళందరి పర్మిషన్ తీసి ఈ నుంచోవాలి. ఒక హోమ్ మినిస్టర్ అలా ఉండడం నిజంగా సిగ్గుచేటు కాదంటారా?
అవును.
ఈ రోజు తెలుస్తూ ఉంటుంది వ్యవస్థలు బాగా పనిచేస్తే ఎలా ఉంటాయో ఇక నుంచి ప్రజలందరూ తెలుస్తూ ఉంటుంది.
ఎస్,
ఇన్ని రోజులు వాళ్ళ మంత్రులైనా వీళ్ళు అనుకున్న కాడి నుంచి మంత్రులు అంటే ఇలాగా ఉండాలి అనే విధంగా చంద్రబాబు నాయుడు క్యాబినెట్లో ప్రతి ఒక్క మంత్రి పనిచేయబోతా ఉన్నారు.
ఓకే ఓకే అండి, ధన్యవాదాలండి. మరో వీడియోలో కలుసుకుందాం మళ్ళీ.
ధన్యవాదాలు.